దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో, మీ కుటుంబస్తులతో ఆనందముతో, అలాగే మీ చుట్టూ ఉన్న వారితో, మీ సంఘముతో, మీ సంఘ కాపరి గారితో, అలాగే మీకు పని కల్పించిన యజమానులతో అందరూ క్షేమంగా, ఆరోగ్యంగా, సమాధానంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖున పరిశుద్ధ గ్రంథం నుండి మనకు కొన్ని మంచి మాటలు తండ్రి మనకు తెలియజేస్తున్నాడు. అవేవనగా, హేబేలు అయితే నీకొక కయీను ఉంటాడు, అబ్రాహాము అయితే నీకొక లోతు ఉంటాడు, యోసేపు అయితే నీకు అతనిలాంటి అన్నలు ఉంటారు, గోధుమవైతే నీకొక గురుగు కూడా ఉంటుంది, దానియేలు అయితే నీకొక సింహాల బోని ఉంటుంది, షద్రకు, మేషాకు, అబేద్నెగో అయితే నీకొక అగ్నిగుండం ఉంటుంది, దావీదు అయితే నీకొక గొలియాతు, సౌలు ఉంటాడు, మొర్దెకై అయితే నీకొక హామాను ఉంటాడు, ఏలియావైతే నీకొక బయలు ప్రవక్తలుంటారు, మోషేవైతే నీకొక ఫరో ఉంటాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో రాయించిన మొదటి యోహాను మూడో అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. అదేమనగా, అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయు వాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఇంతటితో ఈ పరిశుద్ధమైన మాటలు, ఈ పరిశుద్ధమైన మంచి వాక్యము మన జీవితంలో నెరవేరాలని, మనము అటువలే ఆ భక్తుల వలె మనము నడుచుకోవాలని, బ్రతకాలని దేవుని పేరట మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఈ యొక్క మంచి మాటలను ముగిస్తున్నాను. అందరికీ మరొకసారి క్రీస్తునామమున వందనములు తెలియజేస్తున్నాను. ఆమేన్.
యూట్యూబ్ పరిచర్య, ఫేస్బుక్ పరిచర్య, షేర్ చాట్, ఇన్స్టాగ్రామ్, టిక్టాక్ పరిచర్య చేస్తున్నాము. మా యొక్క పరిచర్యలో మాకు సహాయముగా, మాకు తోడుగా ఉండాలని మేము ఆశిస్తున్నాము. పరలోకపు తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్, అలాగే Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను మీ యొక్క సహాయము అనగా సబ్స్క్రైబ్ అనే ఆ సహాయమును మాకు అందించండి. ప్రతిరోజు లైక్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియచేయండి కామెంట్స్ రూపంలో. అందరికీ ఈ వాక్యములను, ఈ యొక్క మంచి మాటలను అందరికీ షేర్ చేయండి. మీకు శుభములు కలుగును కాక. ఆమెన్. Praise Lord.